హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మా మామయ్య గారు చనిపోయారని చెప్పాను కదా, అయితే ఇంకా బూజులు అయితే స్టార్ట్ చేసాము. 5 డేస్ అయిపోగానే స్టార్ట్ చేసాము. చిన్న చిన్నగా కొన్ని అర్మర్లు అవి సర్దుకుంటూ వచ్చాము. ఇంక ఈరోజు అయితే ఓ మనిషిని పిలిచామండి, ఇంకా బూజు దులపడానికి, పైకి ఎక్కి అవన్నీ దించడానికి. ఇంకైతే నేనైతే కిటికీలు అవి దులుపుతున్నాను, అతనైతేనేమో నవ్వారు అదంతా తీస్తున్నాడు. నవ్వారు అది తీసిన తర్వాత ఇంకా బూజు స్టార్ట్ చేస్తాడండి. నేనైతే ముందు కిటికీలు కొన్నది దులుపుతున్నాను. మీకు ఒక విషయం చెప్పాలండి. మా మామయ్య చనిపోయారని చెప్పాను కదా, అంతకుముందు ఒక అతను ట్రైన్ కింద పడి చనిపోయాడు. మా ఊర్లో ఎందుకు మా ఊర్లోనే జరిగిద్దో అన్ని ఊళ్ళలో అలానే ఉంటుందో తెలియదు కదండి. ఆయన తను ట్రైన్ కింద పడి చనిపోయిన తర్వాత దినం అదంతా అయిపోయిన తర్వాత 2 డేస్కో 3 డేస్కో మా మామయ్య చనిపోయాడు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ చాకలోళ్ళు అతను చనిపోయాడు. ఎంత ఒక వారం గ్యాప్లోనే చనిపోయాడు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ముత్తరాసులామె చనిపోయింది ఒక వారం గ్యాప్తో. అట్లా ఒకళ్ళు అతను మంగళవారం బుధవారం చనిపోయాడు. ఆ 2 డేస్లో ఎప్పుడైనా కానీ చనిపోయిన టైంలో ఎవరు వాళ్ళకి తో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకెళ్తారని అనుకుంటూ ఉంటారు. మరి అది నిజమో నిజమో కాదు, వాళ్ళ టైం వచ్చి పోయారు అనుకోవాలో, లేకపోతే ఇలా మంగళ బుధవారాలు పోవడం వల్ల ఇలా జరుగుతుందో తెలియదు కానండి, జరగటం అయితే పక్కాగా జరుగుతుంది. అసలు ఇప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అలానే జరుగుతుంది. అది ఏంటో అర్థం కాదు అసలు ఎలా అని. ఇంక వాళ్ళకి అందరికీ ఆ టైంలో రాసి పెట్టి ఉంటుంది, ఇంక వారం తర్వాత వారం తర్వాత అని. ఇంకా అది ఒకసారి ఫస్ట్ వాళ్ళు పోగానే తర్వాత ఇద్దరు ముగ్గురు పోయేటప్పటికి ఓహో ఇంక ఇలా మంగళ బుధవారాలు పోతే ఇలా పోతారని అనుకుంటారేమో అని నేను అనుకుంటున్నాను. పెద్దవాళ్ళు వెనకటి నుంచి అనుకోబట్టే ఇప్పుడు కూడా వచ్చిందేమో అని నేను అనుకుంటాను. ఇంకా అదైతే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇంకా నవారైతే తడిపేశాడండి. అదంతా అయిపోయినాక నేను మొత్తం కిందకు దించుకొని వీటితో వీటన్నింటిని తుడుస్తున్నాను. ఎలా తుడుస్తున్నానంటే అది కూడా ఆ సత్తెనపల్లి ఏదో షాప్లోకి వెళ్తే ఏదో బాటిల్ దొరికిందండి. దానికి స్పాంజీ ఉంటుంది, దానిలో షాంపూ నీళ్ళు వేసి దాని మీద పోసి తుడుస్తూ ఉంటే నీట్గా వస్తాయండి. బాగా దుమ్ము అనేది అంతా పోయి బాగుంటుంది. ఇంకా నవ్వారైతే ఉప్పదీసి ఇంకా పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఇంకా బాతున్నాడండి అవి. ఇంకా తనే మంచం అనలేదు కూడా. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా నవార అంతా ఆరేసి వచ్చాడు. ఇంక మొత్తం అది అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బూజు స్టార్ట్ చేస్తున్నాడు. ఇంక నేనైతే కిటికీలు దులిపి ఊరికి అట్లా వేసేసాను. ఇంక అది అయిపోయిన తర్వాత గుడ్డతో మొత్తం చేద్దాంలే అని. తనకి ఏయో సిద్ధాంతాలు కూడా తెలుసండి. దినం అయిపోయిన వరకు ఎవరికి ఏం పెట్టకు, పెట్టినా అవి వాళ్ళు ఇక్కడ తినేటట్టే పెట్టు, బయటకైతే పెట్టొద్దని చెప్తున్నాడండి. సరేలే అన్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత బూజు అయితే అయిపోయిన తర్వాత ఇంక మంచం దగ్గరకు వచ్చాడండి. మంచం కూడా అయిపోయింది. ఇది అప్పటికే బూజు అంతా అయిపోయేటప్పటికి చాలా టైం పట్టింది. సాయంత్రం 6 అయ్యేటప్పటికి ఇంక మంచం అయితే స్టార్ట్ చేసాడు. అది కూడా అయిపోయింది. ఇంకా మంచం సగం వల్లేసి ఇంక ఇంటికి వెళ్ళి వచ్చేసాడు. మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా సగం పూర్తి చేసేసాడు. మళ్ళీ ఇంకా రెండో మంచం అయితే మొదలు పెట్టాడండి. ఇంకా రెండో మంచాన్ని కూడా స్టార్ట్ చేశాడు. అప్పటికే 7 దాటింది. ఇంకా ఈ రోజైతే ఇంక ఈ రెండు పనులు పూర్తి చేసుకుందాంలే అన్నట్టు స్టార్ట్ చేశాడు. ఇంకా ఆయనకు చాలా పని ఉందండి. ఇంకొక పక్క పోర్షన్లో ఇంకొక గది ఉంది, డాబా ఉంది, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకా అందుకని ఇంటికి వెళ్ళిన మనిషిని కూడా నేను రమ్మంటే ఫోన్ చేసి వచ్చాడండి. ఎందుకు రమ్మన్నానంటే ఇంకా రేపు ఆయనకి చాలా పనులు ఉన్నాయి, అందుకని ఇవాళ రోజు మంచాలు అయిపోతే ఇంకా రేపటి నుంచి పెట్టుకోవచ్చులే అని పిలిచాను. ఇక్కడ చూడండి బల్లి అనేది ఉంది. అక్కడ పటంలో నుంచి నేనైతే దులుపుతుంటే బల్లి వచ్చింది. అక్కడ నుంచి బల్లి వస్తే నేను బల్లి స్ప్రే కొట్టేది నేను మీషోలో బుక్ చేశానండి. దానికి నేను స్ప్రే చేశాను. ఆ స్ప్రే కూడా నేను స్ప్రే బాటిల్లో పోయకుండా కొబ్బరి నూనె డబ్బాలో పోసి స్ప్రే చేసేటప్పటికి దానికి చుక్కలు బాగా పడలేదు. ఇంకా అది అయిపోయిన తర్వాత బల్లి చచ్చి కింద పడిందండి. ముందుకు ఇదిగోండి నేను చూపించాను చూడండి, ఇది మీషోలో దొరికిద్దండి ఈ బాటిల్. కానీ ఇది స్ప్రే చేసే బాటిల్లో అయితేనేమో బాగుంటుందండి. బాగా నేను కొబ్బరి నూనె డబ్బాలో పోసి చుక్కలు చుక్కలు డ్రాప్స్ అన్నీ కింద పడి బండ్ల మీద మరకలుగా అనిపిస్తున్నాయి. మీరు స్ప్రే బాటిల్లో పోసుకొని మీ ఇంట్లో బల్లులు ఉంటే అలా కొట్టుకోండి. కానీ రిజల్ట్ మాత్రం వెంటనే ఉందండి. అసలు ఆ బల్లి చచ్చి కింద పడిపోయింది. మీకు చూపించాను కదా వీడియోలో. ఇది నేను తెచ్చి చాలా అవుతుందండి. నాకు స్ప్రే బాటిల్ దొరక్క నేను పోయలేదు. నేను ఇంకా మరి ఎప్పుడు దులిపినా ఈసారి వేద్దాంలే అని అయిపోయింది అది. ఇంకా నేనైతే అదిగోండి స్ప్రే డబ్బా అది. అవి అయితే అద్దాలకైతే ఇంకా ఆ షాంపూ నీళ్ళు వేస్తుంటే తడి కానీ మరకలు కానీ ఏమీ ఉండవండి అసలు దానిలో. కానీ అది చక్కగా ఉంది. నేను తెచ్చి కూడా చాలా అవుతుంది. ఇలా నేను దులిపినప్పుడల్లా ఇంట్లో అది చేస్తానండి, కిటికీలకి, టీవీకి. ఇంకా టీవీ అయితే పెట్టకుండా ఉదయం ఒక గంట 2 గంటలు పెట్టకుండా ఉంటాం కదండి. ఇంకా ఆ టైంలో నేనైతే టీవీని క్లీన్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే అద్దం క్లీన్ చేస్తున్నాను. కానీ అద్దం చాలా నీట్గా వచ్చిందండి. ఇంతకుముందు కొంచెం మరకలు మరకలుగా దుమ్ము దుమ్ముగా ఉండేది. ఇంకా అది ఇప్పుడైతే బాగా నీట్గా వచ్చిందండి. మీకు కొంచెం తడి ఇంకా మనం దాంతో చేసాక క్లాత్తో తుడవటం కానీ పేపర్తో తుడవటం కానీ ఏమి ఉండదండి. కానీ అది బాగా పనిచేస్తుంది. నేను మా చెల్లి వాళ్ళందరి కొనుక్కున్నాము, ముగ్గురు కొనుక్కున్నాము అది. కానీ వాళ్ళకి పోయినాయి అండి, నాదైతే అసలు పోలేదు. వాళ్ళకి చేతకాక వాళ్ళు ఎండని తెచ్చిన రోజు తెల్లారే పోయిందంట. నాదైతే ఇప్పుడు తెచ్చుకొని నేను 5-6 నెలలు పైన అవుతుంది, నాది ఇంకా అంతే ఉంది. నేనైతే అసలు అద్దం అయితే చాలా క్లీన్గా ఉందండి. అసలు మరకలు ఏమున్నా కూడా పోతాయి దాంతో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి.